రోజు బుల్లితెరపై ప్రసారమవుతున్న సీరియల్స్ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. గుప్పెడంత మనసు, బ్రహ్మముడి ఇలా మరికొన్ని సీరియళ్లు ఎంతో క్రేజ్ను, ఎంతో మంచి స్థానాన్ని అభిమానుల్లో సంపాదించుకుంటున్నాయి. అయితే ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న గుండె నిండా గుడి గంటలు అనే సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. బాలు, మీనా, ప్రభావతి, మనోజ్ ఇలా అందరూ కూడా తమ నటనతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. ఇక ఈ సీరియల్ రోజు రోజుకి కూడా చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఇక ఈ సీరియల్ కు అభిమానులు కూడా చాలా కనెక్ట్ అవుతున్నారు. అయితే ఈ సీరియల్లో హీరో బాలు పాత్రలో నటిస్తున్న నటుడు పేరు విష్ణుకాంత్. ఇతను అయినా సరే తెలుగులో ఈ సీరియల్ తో మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే తాజాగా నటుడు విష్ణుకాంత్ గుడ్ న్యూస్ ను అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, అయితే విష్ణుకాంత్ మరో కొత్త సీరియల్లో నటిస్తున్నారు. ఇక ఈ సీరియల్ కు సంబంధించిన షూటింగ్ పిక్స్ ను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా ఆల్ the best చెప్తూ, కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. బాలు పాత్రలో నటిస్తున్న విష్ణుకాంత్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.